హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ నేనైతే రీసెంట్గా gold shopping చేశానని చెప్పాను కదా, సో దానికి సంబంధించిన ఫుల్ వీడియో ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, మీరు ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అంటే నేను స్కీమ్ కట్టి తీసుకున్నా అని చెప్పాను కదా, అండ్ ఈ స్కీమ్ వర్తా కాదా, అండ్ ఎలా తీసుకోవాలి, అంటే ఎలా ఉంటుంది, ఇదంతా కూడా నేను ఫుల్ డీటెయిల్స్ ఇందులో ఇస్తాను. అండ్ మీకు గనక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి. ఇలా మీరు లైక్ చేస్తే ఏంటంటే ఇంకా నలుగురికి మన వీడియో రికమెండ్ అవుతుంది, కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. యాక్చువల్గా gold scheme అనేది టూ టైప్స్ ఉంటాయండి. మ్యాక్సిమం అన్ని షాపుల్లో ఇలానే ఉంటుంది, కొంచెం అటు ఇటు తేడా అంతే. అండ్ టైప్ వన్ స్కీమ్ వచ్చేసి ఎలా ఉంటుందంటే, ఫర్ సపోజ్ మనం ఒక టెన్ థౌజండ్ ప్రతి నెల కడుతున్నాం అనుకో, ఆ టెన్ థౌజండ్కి ఎంత అయితే gold వస్తుందో అంత gold మన అకౌంట్లో ఫ్రీజ్ అవుతుందండి. ఫర్ సపోజ్ మనం ఒక ఫైవ్ థౌజండ్ కట్టామనుకో, ఫైవ్ థౌజండ్ కట్టే రోజు అంటే ప్రతి నెల ఒకటి నుంచి ఇరవై ఐదో తేదీ లోపల ఎప్పుడన్నా కట్టొచ్చు. సో దాని ప్రకారంగా మనం ఏ రోజైతే మనీ కడుతున్నామో ఆ రోజు ఆ ఫైవ్ థౌజండ్కి ఎంత gold అయితే వస్తుందో అంత gold మన అకౌంట్లో యాడ్ అవుతూ వస్తుంది. అలాగ మనం ప్రతి నెల కడతాం కదా, అలాగ ప్రతి నెల gold యాడ్ అవుతూ వస్తుంది. ఇది ఒక టైప్ ఉంటుందండి. అలా కాకుండా సెకండ్ టైప్ ఎలా ఉంటుందంటే, మనం ప్రతి నెల ఒక ఫైవ్ థౌజండ్ కడుతున్నాం కదా, ఆ ఫైవ్ థౌజండ్ టోటల్గా లెవెన్ మంత్స్ కట్టాలి. ఏ స్కీమ్ అయినా కూడా లెవెన్ మంత్స్ ఉంటుందండి మ్యాక్సిమము. అలా లెవెన్ మంత్స్ కట్టిన తర్వాత ఫైవ్ థౌజండ్ మనం ప్రతి నెల కట్టుకుంటా పోతాం కదా, లాస్ట్లో ఎంతైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్కి ఆ రోజున్న రేటు ప్రకారం మనకి gold అనేది ఇస్తారండి. సో అది టైప్ టూ అనమాట. కాబట్టి ఈ రెండిట్లో మీకేది బెస్ట్గా అనిపిస్తుంది అనేది దాన్ని చూస్ చేసుకోవడం బెటరు. నా ఉద్దేశంలో అయితే ఫస్ట్ వన్ బెటర్ అనుకుంటాను, ఎందుకంటే ప్రతిరోజు gold రేటు పెరిగిపోతూ ఉంది కదా, కాబట్టి మనం ఏ రోజైతే మనీ యాడ్ చేస్తున్నామో ఆ రోజున్న gold రేటు ప్రకారం మనం దాంట్లో gold యాడ్ అవుతూ ఉంటే బెటర్ కదా. సో మేము కట్టినప్పుడైతే యాక్చువల్గా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో ఉన్నిందండి. సో ఒక గ్రామ్ gold. సో అది పెరుగుతా పెరుగుతూ వచ్చింది నెల నెల. కాబట్టి లాస్ట్కి వచ్చేసరికి ఒక ఎస్టిమేషన్ ఉంటుంది కదా, సో మనం కట్టిన రోజు ఉన్న బంగారు రేటు ప్రకారం అయితే ఒక ఎస్టిమేషన్ ఇస్తారు, సో ఇంత gold వస్తుంది అని చెప్పేసి. కానీ చివరికి వచ్చేసరికి అది తగ్గిపోతూ ఉంటుంది, ఎందుకంటే gold రేటు పెరుగుతూ ఉంటుంది కాబట్టి. కాబట్టి ఏ రోజుకున్న రేటు ప్రకారం ఆ రోజున్న gold యాడ్ చేసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. అండ్ ఈ రెండు స్కీముల గురించి అయితే తెలుసుకున్నారు కదండి. అండ్ ఇప్పుడు ఇంకో విషయం కూడా తెలుసుకోవాలి, అదేంటంటే మనం కొన్ని కొన్ని షాపుల్లో విఏ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకి ఫ్రీ ఉంటుంది. అలా కాకుండా కొన్ని షాపుల్లో ఏంటంటే విఏ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ ఉంటుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మనం కట్టుకోవాల్సి వస్తుంది. అంటే ఏదన్నా ఒక ఆర్నమెంట్ తీసుకున్నాం అనుకో, అదే మన భాషలో చెప్పుకోవాలంటే తరుగు కూలీలు అంటారు కదా, దాన్నే విఏ రూపంలో మనకి చార్జ్ చేస్తారండి. సో అదేంటంటే కొందరు ఏమంటే హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ ఇస్తారు, విఏ మనం ఏం కట్టనవసరం లేదు, జస్ట్ జిఎస్టీ కట్టి ఇంకా gold ఉన్న ప్రైస్ కట్టేసి మనం ఆర్నమెంట్ తీసుకోవచ్చు. అలా కాకుండా కొన్ని షాపుల్లో ఏంటంటే ఆ విఏ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకే మన స్కీమ్లో యాడ్ అవుతుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మనం పే చేయాల్సి వస్తుంది. సో అలా ఉన్నప్పుడు కొంచెం మనకి వేస్ట్ అవుతుందన్నమాట మనీ. కాబట్టి విఏ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నిందే చూస్ చేసుకోండి. ఈ విఏ హండ్రెడ్ పర్సెంట్ కానీ ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కానీ ఇది ఎలిజిబుల్ ఏంటంటే మనం స్కీమ్ కట్టినప్పుడే వీటికి ఎలిజిబుల్ అవుతామండి. మామూలుగా మనం డైరెక్ట్ పోయి పేమెంట్ చేసి ఇంకా gold తీసుకున్నామనుకో దానికి మనం విఏ కట్టాల్సి ఉందే. సో అదంతా వేస్ట్ అవుతుంది. ఫర్ సపోజ్ ఎట్లా చెప్తాను ఏంటంటే మనం ఇప్పుడు ఒక వన్ ల్యాక్ వర్త్ ఉన్న gold తీసుకున్నామనుకో దానికి అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ లోపు మనకి విఏ అనేది పోతుంది. అలా కాకుండా మనం స్కీమ్ కట్టామనుకో ఆ విఏ అనేది మనకి మిగులుతుందండి. సో అది ఇక్కడ బెనిఫిట్ అనమాట. నా ఉద్దేశంలో gold scheme కట్టడం లాభమా నష్టం అనేది చెప్తానండి. పైగా కొందరు అనుకుంటూ ఉంటారు కదా, సో ఈ gold scheme కట్టే కాడికి మనం ఇదే లక్ష రూపాయలు వడ్డీకి ఇస్తే మనకి మంచిగా రిటర్న్స్ వస్తాయి కదా అని చెప్పేసి, సో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇది నా ఆలోచన విధానం అండి. సో మీ ఇంట్లో పరిస్థితులు అంటే మీ మెంటాలిటీని బట్టి మీరు ఏది చూస్ చేసుకోవాలనేది ఆలోచించుకోండి. సో నాకైతే అంటే మనం మిడిల్ క్లాస్ మైండ్ సెట్కి అయితే స్కీమ్ అనేది బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే మనం అంత ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టి ఒకేసారి తీసుకోలేం కదా, సో అంత అమౌంట్ కూడా ఉండదు. అలాంటప్పుడు ఇలా మంత్లీ ఒక వన్ థౌజండ్ కానీ టూ థౌజండ్ కానీ అని మనం ఎంత కట్టగలుగుతామో అంత కట్టుకొని ఉన్నామనుకో మనకి నెల తిరిగి సారీ సంవత్సరం తిరిగేసరికి మనకి ఆర్నమెంట్ అనేది మన చేతిలో ఉంటుంది. పైగా విఏ అనేది అంటే తరుగు కూలీలు అనేవి మనకి జీరో అవుతాయి కాబట్టి సో మనం ఓన్లీ gold కి వరకే కడుతున్నాం, ప్లస్ జిఎస్టీకి ఒక త్రీ పర్సెంట్ కట్టి మనం gold అనేది తీసుకుంటున్నాము. అదే అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. మేము రీసెంట్గా ఒక టెన్ థౌజండ్ పెట్టి ఒక చిన్న ఆర్నమెంట్ తీసుకున్నామండి. సో దానికి త్రీ థౌజండ్ విఏ పడింది. అప్పటికి ఆలోచించండి, సెవెన్ థౌజండ్ మనకి గ్రామ్ బంగారం అయితే దానికి త్రీ థౌజండ్ ఎక్స్ట్రా పడింది. అట్లాగా మీరు పెద్ద ఆర్నమెంట్ తీసుకోవాలనుకుంటే దానికి ఎంత విఏ పడుతుందో అనేది ఆలోచించుకోండి. అలాంటప్పుడు ఇలాగా స్కీములు కట్టి తీసుకున్నామనుకో ఆ విఏ అనేది మనకి మిగులుతుంది కదా. సో ఆ యాభై డెబ్బై వేలకి మనం ఇంకో ఆర్నమెంట్ తీసుకోవచ్చు కదా. అంటే ఎక్కువ అమౌంట్ ఉండి ఒకేసారి వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అలా ఉండే వాళ్ళకి వడ్డీకి ఇచ్చుకోవడం బెటరే అండి. సో వడ్డీకి ఏంటంటే మనకి సంవత్సరం తిరిగేసరికి లక్ష రూపాయలకి మనకి వడ్డీ ఏంటంటే ట్వంటీ ఫోర్ థౌజండ్ అలా వస్తుంది, అంటే టూ రూపీస్ వడ్డీ అయితే. సో అలాంటప్పుడు అది ఇది రెండు సేమే అవుతుంది. ఎందుకంటే ఆ లక్ష రూపాయలకి సేమ్ విఏ అనేది మనకి ఆల్మోస్ట్గా మనకి వడ్డీ ఇక్కడ వన్ ల్యాక్కి ఎంత వస్తుందో అక్కడ విఏ అనేది అంత పోతుంది. కాబట్టి నాకు ఏం రెండుటికి పెద్ద తేడా అనిపించట్లేదు. సో మీరైతే ఆలోచించుకోండి దాన్ని బట్టి. పైగా రోజు రోజుకి gold రేటు పెరిగిపోతూ ఉంది కాబట్టి ముందు ముందు మనం తీసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా అమౌంట్ దాచుకొని ఇలా gold తీసుకుంటే పనికొస్తుంది. పైగా ఇది మన కష్టకాలంలో ఉన్నప్పుడు లోన్లు పెట్టుకొని లేదంటే కొంచెం తాకట్టు పెట్టుకొని అట్లాగా మనం మనీ కూడా తీసుకోవచ్చు. కాబట్టి అన్ని విధాలుగా చూసుకుంటే నాకు gold scheme కట్టడం బెటరే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసారా, స్పెసిఫిక్గా నెల్లూరు డిజైన్స్ అని చెప్పేసి ఒక సెక్షనే ఉంది, భలే అనిపించింది అది. నెల్లూరు అంటేనే gold కి ఫేమస్ కదా. సో అందులో లలిత జ్యువెలరీస్ ఓనర్ వచ్చేసి నెల్లూరు నుంచే తన లైఫ్ స్టార్ట్ చేశారు కాబట్టి స్పెషల్గా నెల్లూరు డిజైన్స్ అని చెప్పేసి బెంగళూరులో అంత పెద్ద షాప్లో పెట్టుంటే భలే హ్యాపీగా అనిపించింది అది చూడంగానే. అంటే నేను చేసిన పొరపాటు ఏంటనేది కూడా చెప్తాను. నేను gold scheme కట్టిన కాడ నుంచి ప్రతిరోజు ఆన్లైన్లో డిజైన్స్ చూడడం, ఇంకా సేవ్ చేసి పెట్టుకోవడము. ఫైనల్గా ఆ రోజు రానే వచ్చింది. ఇంకా అడిగిపోయిన తర్వాత ఫుల్ హడావిడి అయిపోయింది. ఎందుకంటే అంతకుముందు నాన్నకు బాగాలేక ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరగడము, ఇంకా అటు ఇటు చాలా వర్క్లు అయిపోయినాయి. ఇంకా తీరా బర్త్డే ఉందనంగా ఆ ముందు రోజు పోయి ఇంకా gold shopping చేయాల్సి వచ్చింది. సో టైం లేకుండా ఉన్నింది. ఇంకా అందుకని చెప్పేసి హడావిడిగా షాపింగ్ చేసినాము. నేను మామూలుగా బట్టల షాపింగే ఒక రోజంతా చేస్తాను, అట్లాంటిది gold shopping జస్ట్ వన్ అవర్లో సెలెక్ట్ చేసుకొని ఇంకా వన్ అవర్ బిల్లింగ్ చేయడానికి టైం పట్టింది. అంత టైం ఎందుకు పట్టిందంటే నేను యాక్చువల్గా స్కీమ్ కట్టింది వచ్చేసి హైదరాబాద్లో కదా, కానీ మేము ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఇక్కడ తీసుకోవాల్సి వచ్చింది.
ఇంకా
హైదరాబాద్లో కట్టిన అమౌంట్ని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడానికి వన్ అవర్ టైం పట్టింది. సో ఇదైతే పెద్ద ప్రాబ్లం అయిపోయింది. అంటే మేము బెంగళూరులో ఆ రోజు షాపింగ్ చేయడానికి మార్నింగే బయలుదేరిపోయాము. ఫస్ట్ ఏంటంటే మారతల్లిలో ఒక చిన్న షాప్ ఉన్నింది, అంటే అదే లలిత జ్యువెలరీ షాప్ చిన్నది ఉంది. సో బెంగళూరులో అన్నిట్ల కన్నా కూడా మల్లేశ్వరంలో పెద్ద బ్రాంచ్ ఉందన్నమాట. సో ఇంకా అక్కడికి పోవాల్సింది ఫస్ట్ టైమే, కానీ మన ఆడవాళ్ళు ఊరుకోం కదా. సో ఈ షాప్లో మంచిగా ఉంటాయేమో, ఆ షాప్లో మంచిగా ఉంటాయేమో అని చెప్పేసి ముందర అన్ని షాపులు తిరిగినాను బెంగళూరులో ఎన్ని లలిత జ్యువెలరీస్ ఉంటాయని. ఇంకా ఫైనల్గా ఈ మల్లేశ్వరంకి పోయేసరికి అక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇంకా.
అవన్నీ చూద్దాం సెలెక్ట్ చేసుకుందాం అనే సమయానికి వాళ్ళు టైం అయిపోయింది మేడం, తొందరగా తీసుకోవాలి, లేదంటే ఇంకెప్పుడన్నా వచ్చి తీసుకోవాల్సి ఉంది, బిల్లింగ్ మళ్ళీ కష్టం అవుద్ది అని చెప్పేసరికి ఇంకా ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా ఆ సెలెక్ట్ చేసుకొని వచ్చిన తర్వాత ఎంత బాధపడినాను, ఎన్నిసార్లు చూసుకున్నాను. అందుకే ఇక్కడ నాకు బిల్లింగ్ వేసే దగ్గర మొహం వాడిపోయింది, ఏదో నచ్చకుండా తీసుకున్నానే అన్నట్టు అనిపించింది. ఇంకా పర్ల్స్ దండ ఉంది కదా, అదైతే జస్ట్ టెన్ మినిట్స్లో సెలెక్ట్ చేసుకొని వచ్చేసినాను అనమాట, ఏదో ఒకటి తీసుకోవాలన్న ఉద్దేశంతో. అందుకే వాళ్ళు వీళ్ళు తొందర పెడుతుంటారని చెప్పేసి అండ్ మనకి టైం లేదని చెప్పేసి హడావిడిగా తీసుకోకూడదు, ఎందుకంటే ఇవి మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయడానికి కుదరదు, పెద్ద అమౌంట్ కాబట్టి. సో మనం అంత హడావిడి పెట్టి తీసుకోకూడదు. ఆ రోజు అదే జరిగింది. సో అదండి, ఇంకా వీడియో కూడా అయిపో వస్తుంది, ఇంకా అందుకని చెప్పేసి వీడియో ఎండ్ చేసేస్తా ఉంటాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా నేను ఏమైనా మిస్ అయ్యి ఉన్నా కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను, లేదంటే ఇంకో వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. Have a nice day, bye.